హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము రక్షాబంధన్ వచ్చేసింది కాబట్టి బేగం బజార్లో ఉన్న హరిప్రియ హోల్సేల్ షాప్కి వచ్చేసాం. ఇక్కడ మనకు అన్ని రకాల రాఖీలు మనకి అందుబాటులో ఉన్నాయి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ లైక్ చేసే రాఖీలు, డిజైన్ డిజైన్ రాఖీలు మనకు చాలా చీప్ రేట్కి మనకు అందుబాటులో ఉన్నాయి. జస్ట్ టూ రూపీస్ నుండి ఈ షాప్లో స్టార్ట్ అవుతున్నాయి. ఎవరైనా మంచి మంచి రాఖీలు, డిజైన్ డిజైన్ రాఖీలు, లైక్ కొత్త కొత్త రాఖీలు ట్రై చేయాలనుకుంటే, రాఖీ కట్టి మీ బ్రదర్స్ని మీరు ఇంప్రెస్ చేయాలనుకుంటే వచ్చేయండి హరిప్రియ హోల్సేల్ రాఖీ షాప్.
అందరూ హరిప్రియ రాఖీ బండార్కి రండి. హోల్సేల్ షాప్ ఉంది. చాలా రేట్ తక్కువలో వస్తుంది, చాలా డిజైనింగ్ వస్తుంది, చూసి తీసుకోవచ్చు. మొత్తం షాప్ చూసుకోండి ఒకసారి. చాలా కస్టమర్స్ ఉన్నారు. ఫాస్ట్ రండి, ఫాస్ట్ తీసుకోబండి, ఫాస్ట్ సేల్ చేయండి, ఓకేనా?
Seven eighty, seven eighty, seven eighty, six forty. Flower leaf Ganeshji, Srikrishnaji, A D స్టోన్లో flower, ఇట్లా ఒక మోడల్. అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా pearls design. Rupees dozen madam.
Five not four
ఇది six twenty six seventy two rupees dozen, six pieces.
six pieces ఎంత?
Yeah, seven twenty, seven twenty, six fifty dozen కాదు, six pieces.
Seven twenty ఈ dozen six pieces.
Fancy fancy rakhis. దీంట్లో స్టోన్స్లో వచ్చినాయి. ఇంకా ఎవ్రీ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇట్లా పికాక్ డిజైన్, ఇట్లా flower type, four eighty eight, four forty eight, six twenty four. ఇది కూడా four forty eight, five seventy six స్టోన్లో, సెవెన్ ట్వంటీ. ఇట్లా ఒకటి ఏడీ స్టోన్లో వచ్చింది,
Five ten dozen five ten.
Dozen five ten. దీంట్లో మస్తు మోడల్స్ ఉన్నాయి మేడం.
చూసారు కదా, ఇక్కడ చాలా తక్కువ ప్రైస్కి చాలా రకాల రాఖీలు మనకి అందుబాటులో ఉన్నాయి. ఇంకెందుకు వెయిట్ చేస్తారు, వచ్చేయండి హరిప్రియ హోల్సేల్ రాఖీ షాప్. ఇక్కడ అన్ని రకాల రాఖీలు అవైలబుల్గా ఉన్నాయి. ఎవరన్నా ఇంటి దగ్గరనే ఉండి బిజినెస్ చేయాలనుకుంటే ఇప్పుడు రక్షాబంధన్ ఉంది కాబట్టి rakhi business is the best business. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.